హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మళ్ళీ కొత్తగా ఐస్ క్రీమ్ తయారు చేస్తున్నాం. ఇది చూడండి, పాలు వేడవుతున్నాయి. పాలు వేడైన తర్వాత మళ్ళీ దీంట్లోన మనం వచ్చేసి ఇదిగో మ్యాంగో ఫాలుదా మిక్స్. దీని తర్వాత మళ్ళీ ముందులో దో పాల్లో వేసుకోవాలి. చూడండి, పాలలో కలుపుతున్నాము. మనం కలిపిన తర్వాత ఒక పది పదహైదు నిమిషాల వరకు బాగా వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ ఏమనేది, ఏమేమి వేయాలి దీంట్లో మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, పదహైదు నిమిషాలు బాగా వేడి అయిన తర్వాత పాలు దాంట్లో కలిపిన మన మిక్సర్ అంటే ఐస్ క్రీమ్ చూడండి ఇట్లా అయిపోయింది. మళ్ళీ దీని తర్వాత మళ్ళీ దీంట్లో ఏమేమి వేయాలని ముందుగా చెప్పినా కదా, మళ్ళీ చూడండి ఇగో కాజు, బాదం, పిస్తా.
టేస్ట్ కోసం టేస్ట్ కోసం
టేస్ట్ కోసం, మన రుచి కోసం, మన నేలక రుచి ఉంది కదా, నేలక రుచితోనే ఇదిగో టేస్ట్ వస్తుంది. దీంట్లో కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తం కలుపుతున్నా. బాదం, పిస్తా, కాజు చూడండి ఇదిగో. మన టేస్ట్ రావాలంటే ఇది ఖచ్చితంగా వేసుకోవాలా మనం. ఇది వేయకపోతే మనకి టేస్ట్ అనేది రాదు. చూడండి ఇలాగా బాగా కలుపుకొని మనము మళ్ళీ ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తొందరగా ఐస్ క్రీమ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టి
మన మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తొందరగా కాదు. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం తినడానికి అవకాశం ఉంది. ఇది పిల్లలు ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. చాలా రుచికరమైనది. ఈ ప్రాసెస్ని చూసుకోండి, పెద్ద ఇదే ఇది లేదు ప్రాసెస్, పెద్ద పనేం లేదు. పాలు, మనం ఐటము, మిల్కు ఇవన్నీ తీసుకొని బాగా చేసుకొని ఇది మనకి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం ఒకటే లేటు.
కండెన్స్ మిల్క్.
ఇది తీసుకొని పోయి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట గంటన్నర పెట్టేస్తే ఇది ఐస్ క్రీమ్ లాగా తయారైపోతుంది. తినడానికి చాలా రుచికరమైన ఐస్ క్రీమ్.